జోగి రమేష్ ఇంటి సీసీ కెమెరాలు బయటపెడితే నకిలీ మద్యం ఆరోపణలతో ప్రభుత్వాన్ని అస్థిరపరచాలనే కుట్ర కోణాలు బయటకు వస్తాయని మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ అన్నారు. జోగి రమేష్‌పై రాజద్రోహం కేసు పెట్టాలని, ఆయనకు డైరెక్షన్ ఇచ్చిన జగన్ను కూడా అరెస్టు చేయాలని వసంత డిమాండ్ చేశారు.
ఇప్పటికే చాట్ బయటకు వచ్చింది. దాంట్లో నాకు వాట్సాప్ ఫోన్ చేయి, నాకు ఫేస్ టైంలో ఫోన్ చేయి, ఇవన్నీ చెప్పాడు. కానీ దొంగ పనులు చేసే దొంగ వెధవలు ఎన్ని దొంగ పనులు చేసినా ఎక్కడో చోట ఒక తప్పో ఒక పొరపాటో ఏదో చేసి దొరికిపోతారు. ఆ రకంగానే ఈ జోగి రమేష్, జగన్మోహన్ రెడ్డి ఇద్దరు దొరికిపోయారు. రాబోయే 4-5 రోజుల్లో రాష్ట్రంలో విస్తుపోయే విషయాలన్నీ బయటకు వస్తాయి. నువ్వు నిన్న పత్రికా విలేకరులు అడుగుతా, మరి నీ ఇంటికి అద్దేపల్లి జనార్దన్ రావు 23వ తారీఖు వచ్చాడా లేదా అంటే చాలామంది వస్తుంటారు పోతుంటారు, వచ్చాడేమో పోయాడేమో నాకు తెలియదని చెప్పావు. నీ ఇంటికి అతను రావటం 100కి 100% వాస్తవం కాదు అని నువ్వు నిరూపించాలంటే 23వ తారీఖు సాయంత్రం నీ ఇంటి సీసీటీవీ ఫుటేజీ బయటపెట్టు. లేకపోతే ఈ రోజు సాయంత్రానికి కానీ రేపటికి కానీ ఖచ్చితంగా గడిచే 24 గంటల లోపల మేము ఆ సీసీటీవీ ఫుటేజ్ బయట పెడతాం. ఏమైతే గోడౌను ఆ క్యాన్లు పెట్టావో నువ్వే పెట్టించావు, అవన్నీ కూడా సీసీటీవీ ఫుటేజ్తో సహా 48 గంటల్లో ప్రజలకు వాస్తవాలన్నీ తెలియబోతా ఉన్నాయి. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి దాడికి వెళ్ళమంటే ఇతగాడు దాడికి వెళ్ళాడు, అందుకని మంత్రి పదవి ఇచ్చాడు. ఈ రోజు అక్రమ మద్యాన్ని రాష్ట్ర ప్రభుత్వం మీద రుద్దమని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పడం ఈ రోజున బయటపడింది, బయట కనపడతా ఉంది అద్దేపల్లి జనార్దన్ రావు. కానీ వెనకుండి నడిపించిన వాళ్ళు జోగి రమేష్, జగన్మోహన్ రెడ్డి. లండన్ నుంచి రాగానే ఎయిర్పోర్ట్లోనే జనార్దన్ రావుని ఏ రకంగా అరెస్ట్ చేశారో జగన్మోహన్ రెడ్డిని కూడా అదే రకంగా అరెస్ట్ చేయాలని చెప్పి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను.